దళితబంధు నిధులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ దళితబంధు లబ్ధిదారులు హుజూరాబాద్ అంబేద్కర్ చౌరస్తా వద్ద వరంగల్ కరీంనగర్ ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా దళితబంధు రెండో విడత సాధన సమితి నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో దళితుల సంక్షేమం కోసం టీఆర్ఎస్ ప్రభుత్వం దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టారన్నారు. వివిధ వ్యాపారాలు ఏర్పాటు చేసుకున్న దళిత బంధు లబ్ధిదారులకు సగం డబ్బులను మాత్రమే మంజూరు చేశారు. మిగతా డబ్బులను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. వెంటనే దళిత బంధు నిధులను విడుదల చేయకపోతే మంత్రుల ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోపు దళిత బంధు రెండో విడత నిధులు విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. సుమారు గంట పాటు రాస్తారోకో చేయడంతో ఇరువైపులా వాహనాలు నిలిచిపోయాయి. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని రాస్తారోకో చేస్తున్న దళిత బంధు బాధితులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
హైదరాబాద్ నియోజకవర్గ కేంద్రంలో దళిత బంధు రెండో విడత నిధులు నిధులపై ఉన్న ఫ్రీజింగ్ ఎత్తేయాలని, నిధులను వెంటనే మంజూరు చేయాలని నియోజకవర్గంలోని అన్ని అన్ని మండలాల నుంచి మహిళలు, పురుషులు చాలా మంది ఈరోజు ధర్నా కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పోలీసులు అక్రమ అరెస్టు నిర్వహించడం జరిగింది. మరి మేము ఎక్కడ వేయాలి? సముద్రాలలో అన్నా, ఆకాశంలో అన్నా, మరి హిమాలయ పర్వతాలు పోయి మేము ఈ దళిత బంధు రెండో విడత నిధుల కోసం పోరాటం చేయాలా? ఎక్కడ వేయాలి? అసలు మేము పోరాటాలు ఎందుకు చేయాలి? ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ రెండో విడత నిధులను మంజూరు చేయండి. ఈ తెలంగాణ రావడం రావడానికి సబ్బండ వర్ణాలు అనేక కార్యక్రమాలు చేసి ఈ రోడ్లు ఎక్కుతేనే అందరూ సకల జనుల సమ్మెలు చేస్తేనే ఇవాళ ఈ రాష్ట్రం సిద్ధించింది. ఈ రాష్ట్రానికి మీరు ముఖ్యమంత్రి ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి వర్గంలో మీరు ఈ జిల్లా మంత్రి పొన్నం గారు ఉన్నారు. ఇవాళ మీ ఆదేశాల మేరకే దళితులైన మా మీద అనేక కేసులు నిర్వహిస్తా ఉన్నారు. మేము మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మా మీద కేసులను ఎత్తేయండి, దళిత బంధు నిధులను వెంటనే మంజూరు చేయండి.